అవునా? అయితే
చాక్లెటా?
అవును, లోపల చాక్లెట్ ఉంది,
నేను తింటా. చాక్లెట్ చాక్లెట్ స్మెల్ రాక ఇస్తారు. ఏ చల్, నువ్వు లాక్కున్నాక నాకు వద్దు, నేను
తినరా.
ఆ దిల్లుని దిల్లు లాగానే తిందాం అనుకున్నాడు.
తిన్నా. హార్ట్ మొత్తం ఇరగొట్టినావు.
ఎర్రగుండే నయనతార ఇప్పుడు ఎట్లనో అవుతుంది.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడేం సూర్యుడు.
ఏమైంది?
చాక్లెట్ టేస్ట్ స్మెల్ వస్తుంది అన్నావు.
ఏమైందిరా ఏమైందిరా?
లపలపలా.
అరే
ఏ నిజంగా అంతగానో ఉంటుందా?
నిజంగా కారం ఉంది అక్క, నేను జస్ట్ టచ్ చేసుకున్నాక మండుతుంది నా నోరు, ఇంకా నేను ఆపుకుంటున్నా.
తక్కువ తినేసింది మరి, కక్కుర్తి చెప్పేది వీడియో ఏంటో కూడా చెప్పేలోపు తినేసింది కదా మనం.
వాళ్ళు నాకు తినిపిస్తారు.
So guys, welcome to so guys, matter ఏంటంటే చాలా రోజులు అవుతుంది మంచి ఫన్ వీడియోలు, ఎమోషనల్ ఏడుపులు, ప్రాంకులు ఇవన్నీ చాలా విరక్తి తెంగింది అనమాట నాకు.
What are you talking you bloody?
అన్న పైన కమెంట్ పెట్టిండ్రు, వద్దు అనుకుంటాడు అన్నం తినడం అవుతావు, అదేందో మరి బిర్యానీ అప్పుడు
చాలు తిన్నారు,
తినలేను.
తినలే, తినిపించింది అంతగా.
ఎవరు ఏం తినిపించలే మీరు ఎవరు ఇంత తింటారు.
ముద్దలు పెట్టింది, ముద్దలు పెట్టింది, ముద్దలు.
ఏమంటారు, చాలా కారం ఉండేనా, అంత రెడ్ రెడ్ అయిపోయింది మొత్తం.
అవును,
ఆరబెట్టి ఊరబెట్టి ఉంచినాలే, నీకు ఇష్టమైతే పీత పులుసు పంచుతాలే.
సో గాయస్, నయనతార చాలా రోజులు నాకు ఏమైనా స్పెషల్ గిఫ్ట్ ఇవ్వచ్చు కదా, గోల్డ్ రింగ్ లాంటిది ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ లాంటిది కావాలంటే నేను నయనతార కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చాను. ఎందుకంటే చాలా అనుభవం ఉంది దానికి. దీంతో స్టార్టింగ్ గల్లీ పొరతో తినబెట్టింది.
చచ్చిపోతుంది,
అప్పుడైతే అవ్వో అయ్యో ఏడబడతా రమ్య, ఇది ఏడబడతాడు వర్రి కుక్కలు ఊరినట్టు.
అరే చచ్చిపోతుందేమో అది.
సో
మీ ఇంట్లో ఏం చేయదంటే ఇది ఇట్లా బజ్జీలో వేసి
బజ్జీలన్నీ డైరెక్ట్ తింటారామే. ఇప్పుడు
జాయ తినే.
జస్ట్ చాక్లెట్ కాలేదనే
ఊకే లవ్ ఉందా లౌడ్ ఉందా అని అడిగి తింటుంది కదా నిన్ను.
ఏంది
వీడు లవ్ ఉందా లవ్ లౌడ్ ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఉందా అంటే తిందా.
అక్క, నన్ను నమ్మ నా బదులు తిడతారు అక్క ఇప్పుడు.
అరే ఇది కామెంట్ వచ్చింది Jolo Chips.
ముట్టుకోకు, కారం అవుతుంది.
అండ్ ఇంకో కామెంట్ ఏంటంటే నయనతారది వంశీది క్యాండిల్ లైట్ డిన్నర్ కావాలంట. క్యాండిల్ పెట్టి డిన్నర్
కాదు, క్యాండిల్ లైట్ డిన్నర్ లో ఏమొచ్చింది తెలుసా comment? Mounika Naini Vamshi candle light dinner అంట.
నిజంగా ఇప్పుడే చదివినా నేను.
ఈ పంది ఎందుకు అర్థం కాదు.
అంటే నాకు అర్థం కాలేదు తెలుసా, అంటే కాదు గైస్, నేను నాకు అర్థం కాదు ఏంటంటే మౌనిక అక్క అని అక్కడ అక్కడ అడిగారా లేకపోతే అక్కను కూడా ఉండమన్నారా నాకు అర్థం కాదా.
మధ్యలో నావే నచ్చిందా? ఓహో తట్టుకోండి. ఓకేలా అంటే చేపిమని
మీరిద్దరు క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తే వీళ్ళు గెలుస్తారు.
మౌనిక కలిసి
చెప్పారేమో. ఓకే,
ఈ చిప్స్ కాదు చాక్లెట్ అంట.
అవునా? అయితే
చాక్లెటా?
అవును లోపల చాక్లెట్ ఉంది.
నేను తింటా.
ఇద్దరు చాక్లెట్ ఉంది,
చాక్లెట్ అంట, ఎందుకు ఇట్లా చేస్తావు?
చాక్లెట్ నాకు కావాలి.
బయటికి వెళ్ళిపోండి అయితే, ఎవరెవరు కావాలి.
ఫస్ట్ మీరు చూడాలి.
తినాలి,
వదిలే.
చిప్పు కాదు అది.
చెయ్యాలి, కొయ్యాలి, మీ నోట్లో మయ్యాలి.
No, this is you educated people.
ఏంది చిల్లన్న తగ్గిపోయిండు జనంత చిల్లన్న అంకుల్ ఆంటీ ఎక్కడా అని అంటుంది ఎవరో చిన్న
చేస్తాను.
రేపు కటింగ్ చేపిస్తున్నా.
పిల్లలు. ఆహా
దేవి ఏముందన్న అక్కడ కటింగ్ చేపిస్తావు చెప్పవా?
యో మొత్తం మళ్ళా ఫ్లాగ్ అనుకోరాదు.
అరే కటింగ్ చెప్పి అక్కడ చూడలేకపోతున్నాను.
ముదాబే అంటారా బాబు అంటారు.
సైడ్ కంట
త్రీ హండ్రెడ్ ఒకటి
ఇక చాలా రిచ్ రా.
మూడు వందలా?
జిఎస్టి జిఎస్టి ట్యాక్స్ కూడా ఉంటాయి
మరి చేసి మేమే కడతావా?
ఆ మూడు వందలకి ఎన్ని చిప్స్ ఎగలుగుతాయి ముప్పై వచ్చాక?
అవి ఎట్లుందో నేను చూడాలి ఇప్పుడు. సో చాలా రోజులు అవుతుంది మళ్ళా.
దీంట్లో. చెప్తా చూడు, ఎనర్జీ ఏమో ఫైవ్ టెన్.
ఓ అమ్మ చాక్లెట్ ఉంది, మారింది. నయనతారకు చాలా ఇష్టం. అరే అమ్మతో నైన్ అసలు తెలియదురా చాక్లెట్, ఇది తెలియదు
చాక్లెట్ అంటే ఎగబడుతుంది అది.
ఇది చాక్లెట్ ఆడు
చాక్లెట్ లా
చాక్లెట్ చాక్లెట్ అని ఎగురుతుంది.
ఇంత గొడ్డుకారం చేసి దాని మీద చాక్లెట్ క్రీమ్ పోసి ఇచ్చాడు.
గాయస్, చాక్లెట్ లా ఉంది. Jolo Chips అంటే భయపడ్డాం, తింటుందా తినదా.
హార్ట్ సింబల్ ఉంది అది
సో ఇప్పుడు చెప్పకుండా డైరెక్ట్ తినిపించి దెంగడమే. అరే టేక్ it
అట్లా కాదే, నేను నీకోసం చాక్లెట్ కొనిస్తాను తెలుసా?
అంత అవసరం లేదు, అదే పెట్టుకుంటది.
ఊరికే మీద స్కల్ ఉంది.
నువ్వు నువ్వు అడగాల్సి
నువ్వు చాక్లెట్లు అన్ని లిప్స్టిక్ రాస్తున్నాడు ఇట్లా గట్లా చేయకు.
ఇద్దరు మూతి మూతి పెట్టుకోవడం మూతిలో కాదు. నా దాంట్లో చాలా
నల్లగుండే సూర్యుడు ఎర్రగా కాబోతున్నాడు.
అంటే వీడా హాయ్
ఇవ్వురా ఎంతసేపు.
ఏ చల్ నా చాక్లెట్.
ఏయ్ అరే చాక్లెట్,
అరే ఏం, అరే నువ్వేందే ఇప్పుడు రాగానే? ఏ చల్
ఏ నీ బతుకంటే ఎప్పుడు ఇదేనా?
అరే
పుక్కట్లో సేమే తింటావా? ఇక్కడ మేమిద్దరం కోసం
అయ్యా వంశీ కూడా
అది చాక్లెట్ నేను
ఎరుపుకమ్మా.
పుక్కట
తింటాను తెలుసుగా.
అసే నువ్వు కావచ్చు, నన్ను ఎందుకు కలుపుతున్నావు మధ్యన?
జయన్
వాడు షేర్ చేసుకుంటాడంట ఇట్లా.
నా మొత్తం ఆమెకి ఇచ్చేసేయ్ ఇప్పుడు.
ఆ చేసుకో, అరే షేర్ చేసుకోరా.
నీకు ఫ్రెండ్ కంటే ఎక్కువ లవరే కదా ఇంపార్టెంట్.
అగో చూసినావా, అది తీసుకున్నా సరే ఏమంటలేదు.
నువ్వు లాక్కొని తింటున్నావేంది? చాక్లెట్ చాక్లెట్ స్మెల్ రాగా ఇస్తారు. ఏ చల్ నువ్వు లాక్కున్నాక నాకు వద్దు, నేను
తినరా
ఆ దిల్లుని దిల్లు లాగానే తిందాం అనుకున్నాడు.
అడిగినా. హార్ట్ మొత్తం ఇరగొట్టినావు.
ఎర్రగుండే నయనతార ఇప్పుడు ఎట్లనవుతుంది?
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడేం సూర్యుడు.
ఏమైంది?
అది ఫారెన్ Chocolate, foreign.
ఏమైంది?
Foreign chocolate రేర్ పీస్.
చాక్లెటే కదా, ఎందుకు ఇంత ఓవరాక్షన్ చేస్తుంది?
అరే అది కూడా
కారం ఉందిరా
చాక్లెట్ కారం అయితే
ఫారెన్, అది కారం, అది కొంచెం వైన్ టైప్ ఉంటుంది అంట.
నువ్వు మా చెల్లి కాబట్టి నీకు ఒకటి చెప్పాలా, వాళ్ళు ఇంత కారం వేసి పైన చాక్లెట్ వేసిండు వాడు.
అంత లేదా, అది కూడా తినట్టు బాగుంటది.
నువ్వు లేకిదా నువ్వు లేకి దాన్ని గుంజుకొని తింటావని ప్లాన్ చేసిండాడు.
ఏమైంది? తిను లాక్కో. ఏ తినే కొంచెం ప్లీజ్, నా కోసం లవ్ చేస్తాలే.
ఆగు, ఏ లవ్ చేస్తుంది
దీని డైలాగే, దా డైలాగే
అండ్ కొంచెమే తిన్నావు కానీ ఎందుకు ఎక్స్ట్రా తింటున్నావు?
చూడు కళ్ళు.
వైనే కదా అది.
చేద్దాం.
ఆమె ఫేస్ ఏంటో అలా పెట్టింది.
నాకు అర్థం కదా, ప్లీజ్
మనకు వద్దలే జాయ్.
అక్క.
ప్లీజ్. ఏమైంది?
చాక్లెట్ టేస్ట్ స్మెల్ వస్తుంది అన్నావు.
చిల్లన్న తింటా.
నీ బాధ ఏంటి?
అరే చిల్లన్న ఎందుకు తినడో చూపిస్తా అటు.
చిల్లన్న తినడు, చిల్లన్న అస్సలు తినడు.
ఎందుకు చిల్లనా? చిల్లు అరే చిల్లు నిజంగా అరే కొంచెం కొంచెం
ఘాటు
ఇట్లా బలవంతం చేయద్దు.
అరే నిజంగా ప్రేమ ఉంటుంది తింటరా కొంచెం.
చాక్లెట్ అన్నారు కదే.
అన్న నందు
ఎట్లుందిరా ఎట్లుందిరా?
అయ్యా
దుబాయ్లో ఉన్న వాళ్ళు గుర్తొస్తారా?
అన్న కారం ఉంది కదా.
రే
మొన్న మొన్న చిల్లిగానే మొన్న
చూడే ఉంది. జస్ట్ ఇట్లా నాలుగు తాగించిందే మండుతుంది.
అరే బాటిల్ వచ్చిండ్రా.
అక్క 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 జస్ట్ ఇట్లా తాగించుకున్నా అక్క.
ఎందుకు తాగుతావు? నీళ్ళు తాగడానికి లేదు. చిల్లన్న మొన్న ఇట్లా మాట్లాడింది కదా.
అయ్యో
కాదు మర్చిపోయారా? చిల్లన్న లవ్ లెటర్ అప్పుడు ఎట్లా మాట్లాడాడు? ఎలాగైనా మేము తినేస్తాం తాగేస్తాం అని చెప్పేసి. ఏయ్, నీళ్ళు తాగడానికి లేదా?
అబ్బా
అక్క ప్లీజ్ అక్క.
బాబా
ఎలా ఉంది బ్రో? మొహం పొట్టులా తయారైపోయింది అందరిది.
అందుకే ఊపుతున్నా ఊపుతున్నా.
naini ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడు.
అబ్బా
ఏమైందిరా? ఏ నువ్వు తింటూ తిన్నావురా? నీకెవరు పెట్టారు? నీకు హెల్త్ బాలే కదా. చిల్లి ముఖ చిత్రము ముఖ చిత్రం కనిపించట్లేదు. ఏముందిరా? ఏమైందిరా?
లప లపలా
ఇంకొంచెం ఉంటే పెట్టండి రా.
వేసావా?
పడేసాను కూడా.
జైగో నా కోసం
ఏయ్ ఏయ్ తిను కొంచెం.
నేను నాకు వద్దమ్మా, అసలే వద్దు నాకు.
అగో అక్క కడుపు ఏమో చేస్తుందో, నైనక్క ఏమో చేస్తుంది. ఏ కడుపు వస్తుందా?
అయిపోయింది.
అయిపోయి అరే అదేంద్ర అట్లా చేస్తుంది. ఏ తిను.
మొడ్డ దొడ్డు కారం వేసినట్టుంది ఆ చాక్లెట్ వాసన.
దొడ్డు కారం కాదు గుడ్డు కారం.
ఆ దొడ్డు కారం దొడ్డు కారం
ఇష్టగా ఇట్లా నాలుగు ఇట్లా టచ్ చేసుకున్నాక కారం వచ్చింది.
పో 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 పో.
అంత ఎందుకు పెట్టుకున్నావే అన్న నోట్లో?
ఏమైంది?
జస్ట్ నాలుగు టచ్ చేసుకున్నా.
కడుపు మండుతుందా? మరి ఎందుకు లాక్కొని తిన్నవే అన్ని ఊకే? అందుకే లాగొద్దే చెప్తా, నాకు వినిపిస్తుంది నేను తింటుంటిగా. అరే నాకు కూడా మండుతుంది.
ఏమైంది?
నువ్వు అందుకే పుక్కట్లు వచ్చిందని లాక్కొని తిన్నావు, ఇట్లా ఉంటది.
ఏం స్వీట్ లేవా? స్వీట్ స్వీట్ ఏం లేవా?
నువ్వే
ఆగు షుగర్ తెస్తావు.
ఏ నిజంగానా?
అదే అది కారంలో కొంచెం కూరలో కారం ఎక్కువ అయితేనే ఏడుస్తారా? ఏం కావాలి బ్రో?
మీ ఇంట్లో బూస్ట్ ప్యాకెట్లు అవి పెడతావుగా,
బూస్ట్ ప్యాకెట్ కాదు, షుగర్ ప్యాకెట్ ఒక్కటే ఉంటుంది బ్రో. అవ డబ్బాలో షుగర్ ఉంది చూడు,
ఈ అది ఎవరు సరిపోతాయి అక్క?
హనీ హనీ ఉంది ఇప్పుడు కావాలి కొంచెం తిను.
అదే ఉంది. ఇది అదే షుగర్ అదే.
ఏడుస్తున్నాక కొంచెం కొంచెం షుగర్ వేసుకో చేతిలో.
ఏ నిజంగా అంతగానో ఉంటుందా?
నిజం కారం ఉంది అక్క, నేను జస్ట్ టచ్ చేసుకున్నాక మండుతుంది నా నోరు, ఇంకా నేను ఆపుకుంటున్నా.
తక్కువ తినేసింది మరి కక్కుర్తి చెప్పేది వీడియో అయితే కూడా చెప్పేలోపు తినేసింది కదా మనం.
ఇక్కడికి రా, ఇంట్లో షుగర్ మళ్ళీ చేస్తా.
ఇప్పుడు ఇంకుందిరే తిను. ఎట్లా అనిపి ఏమనిపిస్తుంది? కక్కుర్తి కక్కుర్తి బాగుంది వచ్చింది
అయ్యో నిజంగా ఏడుస్తుంది అది.
మరి అది ఏంది?
కక్కు.
అందుకే ఏదొచ్చినా పుక్కట్లో తినొద్దు అంటారు.
పోన్లే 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 పోన్లే.
నాకు కారం తక్కువ
నిన్ను ఎవరైనా తినమన్నాడు దాన్ని నాకే
కడుపు
చిల్లేడు చిల్లేడు అట్లా కనిపిస్తుంది మనకి గలీజ్.
లాక్కొని తిని
కడుపు మండుతుంది అక్క.
ఏ పాపం నిజంగా ఏడుస్తుంది.
వాళ్ళు నాకు తినిపిస్తారు.
అగో
దా దా వాటర్ రాగి
ఏ నీళ్ళు చల్లటి చల్లటి తాగు, తాగు తాగు చల్లటి నీళ్ళు తాగు, చల్లటి
నీ కకృతి
చాక్లెట్ తెమ్మన్నా, చాక్లెట్ స్వీట్ గానే ఉంటుంది కదా, చాక్లెట్
నువ్వే తీసుకొని వస్తాను.
చాక్లెట్లు ఏడున్నాయి?
ఎవరికైనా షాప్ షాప్కి ఎవరికైనా పంపి అక్క. మరి ఆ పిల్ల ఎట్లా ఏడుస్తుంది? నీళ్ళు తాగే
అక్క.
వేసి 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 ఇంకా దగ్గు దిగుడు తాగు, వేసి వేస్తా.
చిల్ల నుంచి
పడుకొని వావ్ అంటుండింది. ఏమైందిరా చిల్లు?
కడుపు నొస్తుంది అక్క.
అయ్యో కడుపు నొస్తుందంట
చక్కెర తినే.
అవును, చాలా కారం ఉంది.
వాడికి. ఎందుకే వాడికి అవసరమా?
చిల్లన్న
నీళ్ళ పట్టు ఎట్లా తాగుతున్నాడు?
కడుపు నొస్తుంది అన్న.
అలాగే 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 మాట్లాడడానికి రాజుడు. అగో అగో అరే చిల్లేమన్నా మాట్లాడు. అగో అగో వాళ్ళకు అలాగే ఏం మాట్లాడడానికి రాదురా.
అగా ఆమె చూడు చక్కెర డబ్బానే
అంటుంది నాలుకకి.
అగో వాడికంట పోయి వాడికంట పోయి
జస్ట్ ఇట్లా టచ్ చేసుకుంటే మంటలేస్తుంది అది.
నయనతార అయిపోయి అవుట్, వికెట్ పడ్డది పో.
హే జారే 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 నా సిల్కు సీరే జారే.
ఏమవుతుంది?
కాదు, ఎందుకు నమ్మినావు చెప్పు నువ్వు? ఇలా నోట్లు వేసుకోగానే తెలిసి, ఇలా టచ్ చేసి తెలుస్తుంది కారము.
దాని బదులు ఆ చిప్సే బెటరేమో.
అవును,
అమ్మో
చిప్స్ తిన్నాం కదా, అప్పుడంత కారం కారం అనిపించలే.
ఎంత తిన్నాడు చిల్లుగాడు, ఎంత తిన్నాడు.
అమ్మా
అడు ఏంద్రా పాము అంతసేపు అమ్మాయిలు ఎవ్వరు మెసేజ్ చేయరు.
ఏంటన్నా పాము అంతసేపు పుస కొడుతుంది? వాటర్ తాగుతావా?
వేసేసినావా?
సరే పోయి పోయి
ఓకేనా?
కాదు
ఇంకో చాక్లెట్ తింటావా?
పోయి పోయి
అబ్బా
కడుపులో కారం అవుతుంది.
కొంచెం సేపు అయితే నీకు టూ వస్తుంది.
మళ్ళా ఇది సైడ్కి పెట్టుకుంది ఎరుపుద్ది.
పిచ్చిదారా.
అరే నొప్పి లేస్తుంది రా.
నాకు నాకైతే నాకు సెటిల్ అవుతుంది కరెక్ట్, ఇది అంతా మండుతుంది.
నీకు అర్థం కావట్లేదు, నొప్పి వస్తుంది ముద్దు పెట్టు అంటుంది. నువ్వేమో నాకు కూడా కారం పెడుతుంది.
అన్రొమాంటిక్ ఫెల్లర్ నువ్వు ఎస్ఆర్ టీంలో. నయనతార నాయం గారా పాపం ఏదో ఒకటి చేయంటది, ఏదో ఒకటి చేయి.
ఇది వీడియో కట్ అయినాక కూడా తక్కువ కదా.
అవునా? వీడియో కట్టేదాకా తక్కువ అయ్యేది.
వీడియో కట్ అవ్వని తక్కువ అవుతుందా? అరే వీడియో ఆపేసి ఇప్పుడు తక్కువ అవుతుందా చూద్దామా.
వద్దు వద్దు,
పాపం చిలుగా నీడు ఎంతో మందిని భయపెట్టి అరే అనేటోడు ఇప్పుడు ఎవరిని గొడవకు వస్తే అరే అరే
కాదు వేసేయక్క.
ఆయన కంట్ల నుంచి నీళ్ళు వస్తుంది అక్క, ఆయన కంట్ల నుంచి నీళ్ళు వస్తుంది.
అరే
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
ఉస్ అంటాడేమో కదా. అరే గొడవ పోదాం మరి ఇప్పుడు
అయ్యో అందరికి జోలో చెప్పిస్తాడేమో.
పన్ను పన్ను తాకినా కారం అవుతుంది.
ఏమైతుందా?
పన్ను పన్ను తాకినా కారం అవుతుందట.
పన్ను పన్నా అమ్మ జీవితం పాపం చెవులు వస్తున్నాయి. అరే తక్కువ వాళ్ళంటే ఏం చేయాలి రే, మన ఆనందం కోసం కాదు కానీ ఇది అడిగిర్రు కామెంట్లలో మేము తినబెట్టినాం.
ఐస్ క్రీమ్
కానీ
చెప్పి చెప్పినావా?
చెప్పినా చెప్పి చెప్పమని
గాలి కూడా లేదు. ఇలా చూడు, ఇలా శాడిస్ట్
చీనేమా ఏసీ వేసిన దానికి ఏసీ కనిపిస్తలేదు అంట. కానీ మాకు
వేసాడు వస్తుంది అక్క.
అరే మీ ఇద్దరు గొడవకండి కదా, ఏ అరే చెప్పా అంటారు కదా పాము ఎంత.
అసలు నాకు ఇంకా అదే గుర్తొస్తుంది.
అరే ఐస్ క్యూబ్స్ ఇవ్వాలా నోట్లోకి ఐస్ క్యూబ్ ఇవ్వాలా
పన్ను పన్ను తాగిన కారం అవుతుంది.
ఏంటంట?
పన్ను పన్ను తాకినా కారం వేస్తుందంట.
అరే చల్లటి కూల్ వాటర్ ఏ జయ కూల్ నోట్లో నీళ్ళు పోసుకుంటా.
ఏమైంది?
ఎందుకే వాడిని పుండు మీద కారం చల్లినట్టు సా సావ దెంగుతుర్రు.
ఇదే
చిల్లన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి చూడు, అబ్బా ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకవు ఎక్స్ప్రెషన్స్.
హలో
ఓ
నేను పోయి పోయి నాలుక మీద పెట్టుకున్నాను.
మళ్ళీ సైడ్కి పెట్టుకుంది ఎరుపుద్ది ఇంకా.
నిజంగానే ఇంత కారం ఉంటుందా?
నాకే ఇటు టచ్ చేసుకునే వరకే మండుతుంది, నీకు
చిప్సే బెటర్ రా దీనికన్నా.
బాగుందా? అవే ఇంకోటి
అబ్బా.
చాక్లెట్ అని చెప్పడం చాక్లెట్ ఎత్తుంది.
ఉంది, ఇంకోటి ఉంది. టీమ్ లీడర్స్ మీద వేద్దాం, ఎవరికైనా ఇచ్చేస్తా. టీమ్ లీడర్స్కి ఇద్దాం.